Welcome to channel. నేను Uppada Fishing boy. Hi friends, బాగున్నారు కదా? ఈ రోజు అయితే Uppada Fishing హార్బర్లో మత్స్యకారులు అయితే మాత్రం వేటకెళ్ళి ఫ్రెండ్స్ ఈ చేపలు అంటే ఒంటి పన్ను గొరసలు ఆప్షన్లకు తెచ్చారు ఫ్రెండ్స్. ఇవన్నీ కలిపి ఇప్పుడైతే వేలం పాట వేయడానికి మరి సిద్ధంగా ఉన్నాడు పాటదారుడు. అలాగే చేపలు కొనడానికి కూడా చాలా ఆసక్తితో మరి మరి సాహుకారులు అయితే ఉన్నారు ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు చూసి ఎంతకొచ్చి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అరవై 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 మూడు అరవై రెండు అరవై అరవై యాభై తొమ్మిది యాభై తొమ్మిది యాభై తొమ్మిది యాభై ఎనిమిది యాభై ఏడు యాభై ఆరు యాభై ఐదు యాభై ఐదు యాభై నాలుగు యాభై మూడు యాభై రెండు యాభై ఒకటి యాభై యాభై నలభై తొమ్మిది
ఓకే ఫ్రెండ్స్, వేలం పాట చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends, bye. Welcome to channel. నేను Uppada Fishing boy. Hi friends, బాగున్నారు కదా? ఈ రోజు అయితే Uppada Fishing హార్బర్లో మత్స్యకారులు అయితే మాత్రం వేటకెళ్ళి ఫ్రెండ్స్ ఈ చేపలు అంటే ఒంటి పన్ను గొరసలు ఆప్షన్లకు తెచ్చారు ఫ్రెండ్స్. ఇవన్నీ కలిపి ఇప్పుడైతే వేలం పాట వేయడానికి మరి సిద్ధంగా ఉన్నాడు పాటదారుడు. అలాగే చేపలు కొనడానికి కూడా చాలా ఆసక్తితో మరి మరి సాహుకారులు అయితే ఉన్నారు ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు చూసి ఎంతకొచ్చి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అరవై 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 మూడు అరవై రెండు అరవై అరవై యాభై తొమ్మిది యాభై తొమ్మిది యాభై తొమ్మిది యాభై ఎనిమిది యాభై ఏడు యాభై ఆరు యాభై ఐదు యాభై ఐదు యాభై నాలుగు యాభై మూడు యాభై రెండు యాభై ఒకటి యాభై యాభై నలభై తొమ్మిది.
ఓకే ఫ్రెండ్స్, వేలం పాట చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends, bye.